సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఆ, కాసేపటి క్రితం ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. పలు అంశాల మీద మాట్లాడారు. ముఖ్యంగా ఒక వీడియో అయితే వైరల్ అయిపోతుంది ఆయన మాట్లాడింది. అదేంటంటే, ఇంకో మూడు సంవత్సరాల్లో మేమే అధికారంలోకి వస్తాం, చంద్రబాబు నాయుడు గారు దిగిపోతారు, చూడండి చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా వాళ్ళు నా మాట కూడా వినరు, అందుకే ఇటువంటి తప్పుడు సంప్రదాయానికి మీరు తెరలేపొద్దు అంటూ మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఇది వైరల్ అయిపోతుంది. దీన్ని మొన్న పేర్ని నాని మాట్లాడిన కామెంట్స్ ని రెండు పక్క పక్కన పెట్టి రెండు సిమిలర్ గా ఉన్నాయే, ఇటువంటి పదజాలం వీళ్ళు వాడుతున్నారంటూ ట్రోల్ కూడా చేస్తున్నారు. మరి మీరేం చెప్తారు సార్ దీనికి సంబంధించి?
అంటే మూడేళ్లలో అధికారంలోకి వస్తాం అనేది ఓవర్ స్టేట్మెంటే. ఓవర్ స్టేట్మెంట్ అంటే ఇప్పుడు ఏడాది అయింది, మూడేళ్లు కలిపితే నాలుగేళ్ళు అవుతుంది. నాకు తెలిసి ఐదేళ్ల తర్వాత ఎన్నికలు వస్తాయి. ఈలోపు ఏదైనా జరిగి చంద్రబాబు నాయుడుకి కూటమిలో మిగిలిన వాళ్ళకి గొడవలు వచ్చి విడిపోయి ప్రభుత్వం పడిపోతుంది అని ఈయనకి ఏదన్నా హింట్ ఉందా? లేదు ఇంకేదైనా రాజ్యాంగపరమైన సంక్షోభం జరుగుతుందని అనుకుంటున్నాడా? శాసనసభ రద్దయిపోతుందా? దాని పదవీ కాలం పూర్తి కాకముందే రద్దయిపోవటానికి ఈయనకి సంబంధించి ఏమైనా ఈయనకి సూచనలు ఉన్నాయా, అందాయా అనేది ఒక సందేహం మొదలవుతుంది. అంటే ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాల్సి ఉంటుంది. పైగా ఆయన అరేంజ్ చేసినటువంటి ప్రెస్ మీట్ అది. ఆయన ఏదో ఈవెంట్కి వెళ్తే మీడియా వచ్చి లోగోలు పెట్టి అడిగిన ప్రశ్నకి ఆయన స్పాంటేనియస్గా సమాధానాలు చెప్పడం కాదు, ఆయనే స్వయంగా ప్రపంచానికి తన అభిప్రాయాలు చెప్పడం కోసం ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశం అది. ఆ సమావేశంలో మాట్లాడేటప్పుడు మూడేళ్ళు అని ఏ ఉద్దేశంతో అన్నారో కూడా వివరణ చెప్పాల్సి ఉంటుంది.
నాలుగు ఎనభై మూడు అన్నారేమో.
ప్రిపేర్డ్గా ఉంటారండి. మీడియా కాన్ఫరెన్స్ ఆయన పెట్టాడు, వీళ్ళు పెట్టలా. మీట్ the press కాదు అది, ప్రెస్ కాన్ఫరెన్స్.
ఓకే.
కాబట్టి ఆయన ప్రిపేర్డ్గా ఉండాలి. మూడేళ్ళు అనే దాని మీద వంద రీజన్స్ తీస్తున్నారు. ఇప్పుడు మూడేళ్ల తర్వాత మేమే అధికారంలోకి వస్తాము అంటే ఈ లోపల చంద్రబాబుని వీళ్ళు ఏదైనా చేయబోతున్నారా దాకా సందేహాలు వెళ్తాయి. ముఖ్యమంత్రిని ఏదైనా చేయబోతున్నారా మూడేళ్ల తర్వాత అనే సందేహాలు కూడా తావిచ్చే పద్ధతిలో ఉంది అది. ఎవరైనా లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు. ఇది బెదిరింపు ధోరణిలో ఉంది అన్న ధోరణిలో కూడా ఎవరైనా కేసు వేసుకోవడానికి అవకాశం కల్పించే పద్ధతిలో మాట్లాడాడు ఆయన. ముందు ఇలా మాట్లాడటం తగ్గించుకోవాలి. తగ్గించుకుని ఎక్కడైనా సరే ఒక డెమోక్రటిక్ దీనిలో వెళ్ళాలి. ఆ వెళ్ళే పద్ధతిలో మాట్లాడాలి. ఇప్పుడు ఆయన ఇదేంటి, ఆయన ఏం చెప్తున్నాడు, ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, మేము అధికారంలోకి వస్తే మీకు ఇబ్బందులు తప్పవు, గుర్తుపెట్టుకోండి, మీరు చేసిన దాన్ని మించిన పద్ధతుల్లో మేము వెళతాము అని వాళ్ళని థ్రెటన్ చేయటం ద్వారా ప్రస్తుతం తన క్యాడర్ మీద పెడుతున్నటువంటి కేసులు వీటిని కొంతవరకు తగ్గించడం అనేది ప్రోగ్రాం.
అలాంటప్పుడు మీరు ఈ కేసులు పెట్టడం అనే దాని మీద ప్రజల ముందుకు వెళ్ళి కదా ఫైట్ చేయాల్సింది, ఓపెన్ చేయాల్సింది. ఇప్పుడు అక్కడ చంద్రబాబు గారి పరిపాలనకు వ్యతిరేకంగా ప్రజలు నెమ్మదిగా కదులుతున్నారు. ఇప్పుడు ఆ కరేడ్ ప్రాంతంలోనే కాదు, రాజ రాజధాని పరివాహక ప్రాంతాల్లో తుళ్ళూరు లాంటి చోట కూడా నిన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు వెడితే అద్భుతమైన స్పందన దొరికింది. భూములు ఎందుకు ఇచ్చేస్తున్నారు మీరు అని రైతులతో ఆయన మాట్లాడాడు జర్నలిస్టుల సమక్షంలోనే. మాట్లాడితే తప్పు చేశామని కూడా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇవ్వటానికి అంటే కొంత తప్పు జరిగింది, మా వైపు నుంచి కూడా మిస్టేక్స్ ఉన్నాయన్న పద్ధతిలో మాట్లాడుతున్నారు. మిస్టేక్స్ అని అంటున్నారు కానీ నిజానికి రెండు మూడు రకాలుగా లబ్ధి పొందారు రైతులు. రాజధాని అనేటువంటి డీల్లోకి ఎంటర్ కావడం ద్వారా వాళ్ళకి యాభై వేలు కౌలు డబ్బులు అకౌంట్లో పడుతున్నాయి. దీంతోపాటు చాలా ప్రాంతాల్లో అంటే కీలకమైనటువంటి తుళ్ళూరు ఏరియాలో పంటలు పండించడం లేదు, కానీ ఆ భూమి ఎలా ఉంది. మిగిలిన పరివాహక ప్రాంతాల్లో ఆల్రెడీ నోటిఫై నోటిఫికేషన్లో పరిధిలోకి వచ్చిన భూముల్లో వ్యవసాయం జరుగుతోంది. ఆ వ్యవసాయం తాలూకా ఫలము పొందుతున్నారు వాళ్ళు. ఇన్ the same time ప్రభుత్వం నుంచి వస్తున్న డబ్బులు కూడా తీసుకుంటున్నారు. ఇలా కొంతమేరకు బాగానే ఉంది. అయినప్పటికీ అక్కడ జరిగినటువంటి పద్ధతిలో అక్కడ జరిగినటువంటి పద్ధతిలో డీల్ జరగకూడదు అనే ఉద్దేశంతో మిగిలిన ప్రాంతాల వాళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తున్నారు. ఈ కరేడ్లోనూ అక్కడ జరుగుతున్న గొడవ అదే. ఇలాంటిది ఆల్రెడీ మొదలైనప్పుడు మీ ప్రోగ్రాం ఏమిటి? వైఎస్ఆర్సీపీ మాట్లాడాల్సింది ప్రజల్లో పెరుగుతున్నటువంటి ఆ వ్యతిరేకత, నిన్న వడ్డే శోభనాద్రీశ్వరరావు గారి పర్యటనకు వచ్చినటువంటి స్పందన, ఇవన్నీ గమనించి మీ కార్యాచరణ అక్కడ రూపొందించుకోండి. ప్రజలకు చెప్పండి, ఇలా చేస్తున్నారు, ఇలా చేయటం తప్పు కదా, మా మా మీద ఎందుకు దాడులు చేస్తున్నారు. జనంతో ఇంటరాక్షన్లోకి వెళ్ళట్లేదు. ఇది ఎంతసేపు నేరుగా స్ట్రైట్గా బెదిరించడము, థ్రెటన్ చేయటము ప్రోగ్రామ్ చేస్తున్నారు. కానీ ప్రజలు అనేటువంటి విషయాన్ని మర్చిపోతున్నారు. ఎందుకు మర్చిపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? ఎందుకు ప్రజలు అనే టాపిక్ మాట్లాడటం లేదు అంటే ప్రజలు తనని ఓడించారని ఆయన నమ్మటం లేదు. ఢిల్లీ తనని కాదనుకుంది, అందుకనే ప్రతిపక్షంలో కూర్చున్నానని నమ్ముతున్నాడు ఆయన బలంగా. ఆ నమ్మటం అనే ముందు ఆ నమ్మకంలో నుంచి బయటకు రాగలిగితే ఆయనకు ఒక గ్రౌండ్ ఏర్పడుతుంది. ఆ గ్రౌండ్ ఏర్పాటు చేసుకునే దిశగా ఆలోచించకుండా ఈ బెదిరింపు కాల్స్ చేస్తున్నాడు ఆయన. ఈ బెదిరింపు కాల్స్లో భాగంగానే ఇప్పుడు మేము అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకుని ఇప్పుడు ఆపేయండి అంటే మేము కూడా ప్రతీకార రాజకీయాలు చేస్తాం, మీరు చేస్తున్నారు అని చెప్తున్నారు. మీరు అధికారంలో ఉండగా ఆల్రెడీ చేశారు, ఆల్రెడీ ఇది రెండు వేల పద్నాలుగు నుంచి నడుస్తున్న గొడవే. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అధికారంలో ఉండగా కొన్ని ప్రాంతాల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు జరిగినాయి అనేది ఆ రోజున నమోదైన గొడవ. జగన్మోహన్ రెడ్డిని కూడా చాలా సందర్భాల్లో రిస్ట్రిక్ట్ చేసిన సందర్భ పరిస్థితి ఉంది. ఎయిర్పోర్ట్లోంచి బయటకు వెళ్ళనివ్వని పరిస్థితుల్లో ఆయన పోలీస్ ఆఫీసర్స్ మీద నేను అధికారంలోకి వస్తే అనే మాట వాడాడు ఆ రోజున. అయిపోయింది. తర్వాత ఆయన అధికారంలోకి వచ్చాక అధికారంలోకి వస్తే ఏం చేయాలో అది చేశారు. కొన్ని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి కావచ్చు, గన్నవరం కార్యాలయం మీద దాడి కావచ్చు, ఇలాంటివి జరిగినాయి. అలాగే అచ్చెన్నాయుడు తాలూకా అరెస్టులు, కొన్ని ఉత్తరాంధ్రలో జరిగిన అరెస్టులు, ఇవన్నీ చూసాం. ఫైనల్గా చంద్రబాబు నాయుడు అరెస్టులు ఇవన్నీ చూసాం. ఓకే, ఇప్పుడు వీరు అధికారంలోకి వచ్చారు కాబట్టి దాని తాలూకా రివెంజ్ ప్రోగ్రామ్ వీళ్ళు చేస్తున్నారు అనుకుందాం. రేపు మళ్ళీ వస్తే నేను రివెంజ్ ప్రోగ్రామే చేస్తున్నాను. ఈ రొటీన్ ప్రోగ్రామ్ గురించి మాట్లాడటం ఎందుకు? ప్రెస్ మీట్ పెట్టి ఏదైనా కొత్త విషయం ఉంటే చెప్పండి. మీరు ఎలాగూ చేస్తారనే విషయం ప్రపంచానికి తెలుసు. మీరు అధికారంలోకి వస్తే వస్తే చేస్తారని ప్రపంచం అనుకుంటోంది ఆల్రెడీ. ఇది కాకుండా ప్రజలను కన్సిడరేషన్లోకి తీసుకోండి, ప్రజలకు చెప్పండి, వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళండి. ప్రజలు మిమ్మల్ని ఓడించారు అంటే మీ ఓటమి అనే దానిలో ప్రజల పాత్రని అవతల వాళ్ళు రద్దు చేసే ప్రయత్నం చేశారు. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, విస్పరింగ్ క్యాంపెయిన్ జరిగింది, యాంత్రిక తాంత్రిక ప్రయోగాల వలన తాను ఓడిపోయాడు. దీన్ని ప్రపంచం దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది ఆయనకి. ప్రజలను మీరు నమ్మండి, మీరు నమ్మి మీకు ఒక గ్రౌండ్ ఏర్పాటు చేసుకోండి అక్కడ. అంతే తప్ప ఢిల్లీ నన్ను కాదనుకుంది అనేటువంటి అభిప్రాయం నుంచి ముందు బయటకు రావాలి. అది నిజమని బలంగా నమ్ముతున్నాడు ఆయన. ఈ నమ్మకం నుంచి బయటకు వచ్చి ఢిల్లీతో కొంతవరకు, అంటే రేపు తిరిగి అధికారంలోకి వస్తుందో రాదో తెలియదు బీజేపీ, తిరిగి అధికారంలోకి వస్తుందో రాదో తెలియనటువంటి భారతీయ జనతా పార్టీతో ఇప్పటికీ అంటకాగటం అనేదాన్ని పక్కన పెట్టి ఇప్పుడు కరేడ్లో జరుగుతున్నటువంటి ఆ రైతాంగ నిరసన కార్యక్రమాల్లో కూడా వైఎస్ఆర్సీపీ మనస్ఫూర్తిగా పాల్గొనలేకుండా పోతోంది అనేది అర్థమవుతోంది అక్కడ సన్నివేశం చూస్తే. కానీ అందుకని వీళ్ళు కొంత వ్యూహము ఆచరణకి సంబంధించిన ఆత్మవిమర్శ చేసుకుని కదలాలి. ఈ ప్రెస్ మీట్ల వలన ఉపయోగం లేదు.
ఓకే
ఈ ప్రెస్ మీట్లు పెట్టి మీరు బెదిరించటం వలన కంటే కూడా మీరు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఎఫెక్టివ్గా పనిచేయగలిగితే అప్పుడు చంద్రబాబు భయపడతాడు. చంద్రబాబుని ప్రజాక్షేత్రంలో నిలబడి భయపెట్టి కంట్రోల్లోకి తీసుకోవాలి తప్ప ఈ ప్రెస్ మీటుల్లో మీరు ఇచ్చే బెదిరింపు సంకేతాల వలన ఆయన భయపడతాడు అనేది భ్రమ. అది మానుకోవాలి Jaganmohan Reddy.
okay sir, thank you so much sir.
Thank you.